కొన్ని మిడిల్ ఈస్ట్ కంట్రీస్ కానీ, వెస్ట్రన్ యూరోప్ కు సంబంధించిన కొన్ని కంట్రీస్ లైక్ ఇటలీ, వీళ్ళకి సంబంధించిన నేతలందరూ హాజరయ్యారు కదా. దాంట్లో పాకిస్తాన్ ప్రైమ్ మినిస్టర్ ట్రంప్ లేకపోతే పెద్ద విధ్వంసమే జరిగేది, యుద్ధమే జరుగుంటే చాలా పెద్ద భారీ నష్టమే జరిగేది, ప్రపంచానికే భారీ నష్టం జరిగేది. అలాంటి డిజాస్టర్ వారిని ఆపిన పెద్ద మనిషి ట్రంప్, తనకి నోబెల్ పీస్ ప్రైజ్ ఖచ్చితంగా రావాలి, చాలా గొప్ప మనిషి అని ట్రంప్ ని పాకిస్తాన్ ప్రైమ్ మినిస్టర్ చేసిన ఈ స్టేట్మెంట్స్ మీరు చూడాలి.
Suffice it to say, had it not been for this gentleman, not only, who knows, India and Pakistan are both nuclear powers. Had he not intervened along with his wonderful team, during those 4 days, the war could have escalated to a level who would have lived to tell what happened. And similarly, here in this part of the world, in Middle East, Mr. President, your valuable contribution along with President Sisi, I think history will remember in golden words. I won't say more except God bless you, God give you long life to serve like this for all time to come. Thank you very much.
And అదంతా అయిపోయిన తర్వాత ట్రంప్ ఇండియా పాకిస్తాన్ కలిసి ఉంటాయి కదా హ్యాపీగా అని పాకిస్తాన్ ప్రైమ్ మినిస్టర్ సైడ్ తిరిగి చేసిన స్టేట్మెంట్స్ ప్లే చేస్తున్నాను చూడండి.
Pakistan and India are going to live very nicely together, right? <laughs> Jeez, that's not a very, that's, they are, they are. And they're two great, I tell you, leaders, the great leaders, as far as I'm concerned.
So ఇది జస్ట్ నేను మాట్లాడడానికి లేకపోతే కంటెంట్ కోసం నేను ఇది యాడ్ చేయట్లేదు. ఇక్కడ క్లియర్ గా యుఎస్ ని ప్రసన్నం చేసుకునే ప్రయత్నం, అమెరికా వాళ్ళు ఏం చెప్తే మేము అది వింటాం, స్పెషల్లీ ట్రంప్ ఏది చెప్తే నేను అది వింటాను, ట్రంప్ చాలా గొప్ప మనిషి అని పదే పదే పొగిడే ప్రయత్నం పాకిస్తాన్ ప్రైమ్ మినిస్టర్ చేయాలని ప్రయత్నిస్తూ ఉండడం, ఇంత క్లోజ్ గా పాకిస్తాన్ యుఎస్ కి దగ్గర జరగడం అనేది గత ప్రభుత్వాలు ఎప్పుడూ కూడా యుఎస్ కి సంబంధించి ఉంటున్నప్పుడు కూడా ఈ లెవెల్ ఆఫ్ స్టేజ్ వాళ్ళకి ఇచ్చిన ప్రభుత్వం యుఎస్ లో మీకు అంత ఈజీగా కనిపించదు. సో ఈ ట్రంప్ టెన్యూర్ ఉన్నంత వరకు కూడా ఇండియా పరంగా తన నుంచి స్ట్రాంగ్ పాజిటివ్ నేచర్ అయితే ఎక్స్పెక్ట్ చేయడానికి లేదు because of this double standards అనేది మనం అర్థం చేసుకోవాలి. ఒకసారి ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోడీ గారు గ్రేట్ అంటారు, ఇంకొక పక్క పాకిస్తాన్ రిలేటెడ్ గా పాజిటివ్ గా మాట్లాడుతూ రెండింటిని ఈక్వల్ చేసే ప్రయత్నం. ఇన్ఫాక్ట్ ఒక పాయింట్ లో పాకిస్తానే ఇండియాకి ఆయిల్ అమ్ముతుందని చెప్పే ప్రయత్నం కూడా ట్రంప్ చేస్తూ ఉండడం, ఇండియా యుఎస్ రిలేటెడ్ గా ట్రంప్ ఉన్నంత వరకు రిలేషన్స్ స్ట్రాంగ్ అయ్యే అవకాశం తక్కువగానే మనకు కనిపిస్తుంది. అండ్ గ్లోబల్ మార్కెట్స్ ని అబ్జర్వ్ చేస్తే నిన్న క్లోజింగ్ యుఎస్ the బానే జరిగింది, కానీ ఇవాళ ఉంటున్న యుఎస్